నమస్తే, నేను Nalini. Welcome to story board. బంగారం వెండిని ఇంకెంత మాత్రం ఆభరణాల రూపంలో చూసే పరిస్థితి కనిపించడం లేదు. వీటి ధరల పెరుగుదల వేగం చూస్తే పెట్టుబడుల కోణంలో చూడక తప్పని స్థితి కనిపిస్తోంది. మధ్యతరగతి కూడా తమ పొదుపు ప్రణాళికలు మార్చుకుని బంగారం వెండి ఆభరణాల కొనుగోలు కంటే స్వచ్ఛమైన బంగారం వెండి కొనిపెట్టుకోవడం మెరుగు అనే వాదన వినిపిస్తోంది. నిజానికి బంగారంతో పాటు భూమి కూడా మంచి పెట్టుబడి అయినా తక్కువ డబ్బుతో కొనుగోలుకు వీలుండడం బంగారానికి మొగ్గు చూపేలాగా చేస్తోంది. ఇక ఈ మధ్య కాలంలో బంగారాన్ని మించి వెండి వెలుగులేంతోంది. ఈ పరుగు ఇలాగే కొనసాగితే ఇకపై గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ కూడా తమ స్థానాలు మార్చుకునే రోజు ఎంతో దూరంలో లేదనిపిస్తోంది. వచ్చేడాదిలో బంగారం మూడు లక్షలకు, వెండి ఐదు లక్షలకు చేరడం ఖాయంగా కనిపిస్తోంది. బంగారం ఎప్పట్లాగే పరుగులు తీస్తోంది, వెండి మాత్రం విశ్వరూపం చూపిస్తోంది. మొత్తం మీద రెండు లోహాలు రేసు గుర్రాల్లాగా దూసుకెళ్తున్నాయి. గత పదేళ్లలో బంగారం నాలుగు వందల శాతం ప్రతిఫలమిస్తే వెండి ఏకంగా ఐదు వందల శాతం ప్రతిఫలమిచ్చింది. గత ఆరు నెలల కాలం తీసుకున్నా సరే పుత్తడితో పోలిస్తే వెండి ఎక్కువగా జోరు మీదుంది.
బంగారం ధరలు మరింత పెరుగుతున్నాయి. ధరలు ఈ స్థాయిలో పెరగడం గతంలో ఎన్నడూ జరగలేదు. రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధరలు దాదాపు డెబ్బై శాతం మేర పెరిగాయని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. అంటే ఎంత ధరలు పెరిగాయో చెప్పాల్సిన పని లేదు. మరొకవైపు వెండి ధరలు కూడా అదే స్థాయిలో పెరుగుతున్నాయి. ఒక్కరోజు కిలో వెండి ధరపై తొమ్మిది వేల రూపాయలు పెరిగింది. పది గ్రాముల బంగారం ధర లక్షన్నరకు, కిలో వెండి ధర మూడు లక్షల రూపాయలకు చేరువలో ఉంది. బంగారం ధరలు ఇంతగా పెరగడానికి అంతర్జాతీయ మార్కెట్లో ధరల ఒడిదుడుకులు, ద్రవ్యోల్బణం, డాలర్తో రూపాయి తగ్గుదల, విదేశాల్లో నెలకొన్న మాంద్యం, ట్రంప్ విధించిన అదనపు సుంకాలు, రష్యా యుక్రెయిన్ యుద్ధం, దిగుమతులు తగ్గడం బంగారం ధరలు పెరగడానికి కారణమని చెబుతున్నారు. ఇప్పుడు బంగారం కంటే వెండిపై పెట్టుబడి పెట్టేవారు అధికంగా కనిపిస్తున్నారు. తమ వద్ద ఉన్న బంగారం, వెండి వస్తువులను కూడా విక్రయించుకుని కొందరు ప్రయోజనం పొందుతున్నారు. వచ్చే ఏడాది కూడా ధరలు పెరుగుతాయన్న అంచనాలున్నాయి. గత ఐదు రోజులుగా ధరల్లో ర్యాలీ కారణంగా బంగారం సగటు రేటు ఐదు వేల ఎనిమిది వందల మేర పెరిగింది. శనివారం కూడా బంగారం ధరలు భగ్గుమన్నాయి. గుడ్ రిటర్న్స్ వెబ్సైట్ ప్రకారం శనివారం ఉదయం పదకొండు గంటల సమయంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఒక్క వేల రెండు వందల ఇరవైగా ఉంది. నిన్నటితో పోలిస్తే పన్నెండు వందల మేర ధర పెరిగింది. ఇరవై రెండు క్యారెట్ పది గ్రాముల పసిడి ధర కూడా పదకొండు వందల మేర పెరిగి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభైకు చేరుకుంది. వెండి ధరల్లోనూ ర్యాలీ కొనసాగుతోంది. కిలో వెండి ఒక్కసారిగా పదకొండు వేల మేర పెరిగింది. రెండు లక్షల యాభై ఒక్క వేల వద్ద ట్రేడ్ అవుతోంది. వచ్చే ఏడాది కూడా ధరల పెరుగుదల కొనసాగుతుందని నిపుణులు చెబుతున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ధర నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు డాలర్ల వద్ద, ఔన్స్ వెండి డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు ఐదు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతున్నాయి. ఈ ప్రభావం భారత్ మార్కెట్లోనూ కనిపిస్తోంది. ఈ ఏడాది బంగారం ధరలు డెబ్బై శాతం మేర, వెండి ధరలు నూట నలభై శాతం మేర పెరిగాయి. భౌగోళిక రాజకీయ అనిశ్చితులు, లోహాల సరఫరాలు అంతరాయాలు, యుఎస్ ఫెడ్ మళ్లీ ప్రామాణిక వడ్డీ రేటును ఇరవై ఐదు బేస్ పాయింట్ల మేర తగ్గిస్తుందన్న అంచనాల కారణంగా ధరలు పెరుగుతున్నాయని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. వచ్చే ఏడాది బంగారం, వెండి ధరలను ప్రధానంగా ఏడు అంశాలు ప్రభావితం చేయనున్నాయి. అందులో మొదటిది వడ్డీ రేట్లు.
వడ్డీ రేట్లు తగ్గితే బంగారం వంటి వడ్డీ లేని ఆస్తులపై పెట్టుబడి పెట్టడం లాభదాయకంగా మారుతుంది. ఇది ధరల పెరుగుదలకు దారితీస్తుంది. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ప్రకారం వచ్చే సంవత్సరం వడ్డీ రేట్ల సరళి ఈ లోహాల ధరలను నిర్ణయించడంలో కీలక పాత్ర పోషించనుంది. రెండవది అమెరికా డాలర్ విలువ. డాలర్ బలహీనపడితే బంగారం ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. మూడవది సెంట్రల్ బ్యాంకుల కొనుగోళ్లు. గత కొన్నేళ్లుగా వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తున్నాయి. ఇది వచ్చే ఏడాది కూడా కొనసాగే అవకాశం ఉంది. ఇవి కాకుండా భౌగోళిక ఉద్రిక్తతలు, మాంద్యం భయాలు, ఈటీఎఫ్ పెట్టుబడులు, పారిశ్రామిక డిమాండ్ కూడా ధరలను ప్రభావితం చేయనున్నాయి. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ దెబ్బకు బంగారం, వెండి ధరలో భారీ మార్పు కనిపిస్తోంది. ఇప్పటికే ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించిన కారణంగా బంగారం ధర ఆల్ టైమ్ గరిష్టాల్ని తాకగా ఇప్పుడు అదే ఫెడ్ అంచనాలతో అంతకంతకు ఇంకా పెరుగుతూనే ఉంది. గత వారం రోజులుగా బంగారం, వెండి రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. దీంతో ప్రతిరోజు సరికొత్త గరిష్టాల్ని నమోదు చేస్తున్నాయి. ఇప్పుడు కూడా గోల్డ్, సిల్వర్ రేట్లు భారీ స్థాయిలో పెరిగి జీవనకాల గరిష్టాన్ని తాకాయి. ఫెడ్ వడ్డీ రేట్లను వచ్చే ఏడాది కూడా తగ్గిస్తుందని సంకేతాలందాయి. ఇదే బంగారం, వెండి ధరలు పెరిగేందుకు కారణమవుతుంది. ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గిస్తే అప్పుడు U S dollar bond yields demand తగ్గి ఇదే సమయంలో బంగారం ఆకర్షణీయంగా మారుతుందని చెప్పొచ్చు. దీంతో అటువైపు పెట్టుబడులు పెరుగుతుండడం, అలాగే బంగారం ధర పెరుగుతుండడం జరుగుతోంది. మరో నాలుగు రోజుల్లో ముగియనున్న రెండు వేల ఇరవై ఐదు సిల్వర్ నామ సంవత్సరంగా రికార్డులకెక్కనుంది. మార్కెట్లో వెండి ధరలు పరుగులు తీస్తూ బంగారం తళుకులు వెలవెలబోయేలా ఆకాశాన్ని అంటుతున్నాయి. గతేడాది డిసెంబర్ ఇరవై ఆరున కేజీ వెండి తొంభై ఒక్క వేల ఆరు వందలుగా ఉంటే అది ఇప్పుడు ఏకంగా రెండు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల యాభైని తాకి రికార్డులు సృష్టిస్తోంది. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన అంతర్జాతీయ మార్కెట్లో కేజీ వెండి ధర నలభై ఐదు పాయింట్ నాలుగు మూడు డాలర్లుగా ఉంటే అది ఇప్పుడు నూతన గరిష్ట స్థాయి డెబ్బై రెండు పాయింట్ ఏడు సున్నా డాలర్లకు, అంటే రెండు నెలల్లో అరవై తొమ్మిది శాతం పెరిగింది. అంతర్జాతీయ మార్కెట్లో వెండి డెబ్బై రెండు పాయింట్ ఏడు సున్నా డాలర్లు తాకడం ఇదే తొలిసారి. గడిచిన ఏడాది కాలంలో పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల ఏడు వందల ముప్పై నుంచి డెబ్బై తొమ్మిది పాయింట్ పది శాతం పెరిగి లక్షా ముప్పై తొమ్మిది వేల రెండు వందల పదహారుకు చేరింది. బంగారం కూడా నూతన గరిష్ట స్థాయిలకు చేరినా ఏడాదిలో వెండి పరుగుతో పోలిస్తే వెనుకబడిపోయింది. దేశీయ ఈక్విటీ మార్కెట్లయితే ఏడాది కాలంలో కేవలం పది శాతం రాబడులను మాత్రమే అందించాయి. పారిశ్రామికంగా ఇప్పుడు వేగంగా విస్తరిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సోలార్ విద్యుత్, సెమీ కండక్టర్స్, డేటా సెంటర్స్, రక్షణ పరికరాలు వంటి అనేక విభాగాల్లో వెండిని వినియోగిస్తారు. ప్రపంచవ్యాప్తంగా తయారవుతున్న సిల్వర్లో అరవై శాతం పారిశ్రామిక అవసరాలకి వినియోగిస్తారంటే వెండి ఎంత కీలక పాత్ర పోషిస్తుందో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో సుమారు రెండు కోట్ల కేజీల వెండిని పారిశ్రామిక అవసరాల కోసం వినియోగించినట్లు అంచనా. ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలు, ఏఐ, సెమీ కండక్టర్స్ వంటి రంగాలు వేగంగా వృద్ధి చెందుతుండటంతో సిల్వర్కు భారీ డిమాండ్ ఏర్పడింది. ఉత్పత్తి కంటే పారిశ్రామిక డిమాండ్ పెరుగుతుండడం వెండి ర్యాలీకి ప్రధాన కారణంగా విశ్లేషకులు పేర్కొంటున్నారు. దీనికి తోడు యుద్ధ భయాలు, అమెరికా టారిఫ్ బెదిరింపులతో పెట్టుబడులను బంగారం, వెండి, ప్లాటినం, కాపర్ వంటి కీలక లోహాల్లోకి తరలిస్తుండటంతో అన్ని రికార్డు స్థాయి ధరలకు చేరుకున్నాయని, ఒడిదుడుకులు అధికంగా ఉండే వెండి మరింత ఎక్కువగా పెరుగుతుందంటున్నారు. దీనికి తోడు మన దేశీయ కరెన్సీ ఏడాదిలో ఎనిమిది శాతం పైగా పతనం కావడం మరింత కలిసొచ్చిందంటున్నారు. కేవలం వారం తిరగకముందే కిలో సిల్వర్ రేట్ ఏకంగా నలభై ఎనిమిది వేల రూపాయల మేర పెరగడం ఒక రికార్డుగా నిలిచింది. పారిశ్రామిక అవసరాలకు వెండి వినియోగం పెరగడం మరియు గ్లోబల్ మార్కెట్లో సరఫరా లోపాలుండడం వల్ల ధరలు ఈ స్థాయిలో పెరుగుతున్నట్టు తెలుస్తోంది.
సాధారణంగా పండుగలు లేదా పెళ్లిళ్ల సీజన్లో పెరిగే ధరలు ఈసారి అంతకు మించి అదుపు లేకుండా పెరుగుతున్నాయి. మరోవైపు వెండితో పోటీ పడుతూ బంగారం ధరలు కూడా భారీగా పెరుగుతూనే ఉన్నాయి. ధరల పెరుగుదల ఈ విధంగానే కొనసాగితే మున్ముందు మరిన్ని రికార్డులు నమోదయ్యే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు.
మనకు మొదటి నుంచి బంగారంతో పాటు భూమి ఉత్తమ పెట్టుబడి మార్గంగా ఉంది. అయితే భూమి కొనడానికి పెద్ద మొత్తంలో డబ్బు అవసరం కావడంతో ఉన్నత ఆదాయ వర్గాలు మాత్రమే ఆ దిశగా ఆలోచించగలవు. అందుకు భిన్నంగా తక్కువ డబ్బుతో సొంతం చేసుకోగలిగే వెసులుబాటే పసిడిని మధ్యతరగతి ఫేవరెట్ ఆప్షన్ చేస్తోంది.
గత ఇరవై ఏళ్లలో పసిడి ధరల వేగం చూస్తే మతిపోతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వేల సంవత్సరంలో నాలుగు వేల నాలుగు వందలు ఉండగా రెండు వేల ఐదు నాటికి ఏడు వేలకు పెరిగింది. రెండు వేల పదిలో తులం బంగారం ధర పద్దెనిమిది వేల ఐదు వందలు ఉండగా రెండు వేల పదిహేను నాటికి ఇరవై ఆరు వేల మూడు వందలకు చేరుకుంది. రెండు వేల ఇరవైలో పది గ్రాముల బంగారం ధర నలభై ఎనిమిది వేల ఆరు వందలు ఉండగా ప్రస్తుతం తులం బంగారం ధర లక్షన్నర రూపాయలకు చేరువైంది. పసిడి ప్రతి ఐదేళ్లకు సగటున యాభై నుంచి అరవై శాతం దాకా పెరుగుతూ వచ్చింది. ఏడాదికి కనీసం పదిహేను శాతం రేటు పెరుగుతోంది. నిజానికి కరోనా సమయంలో బంగారం ధర పెరిగినా తులం బంగారం లక్షకు చేరువవడానికి మరో పదేళ్లు పడుతుందని అప్పట్లో అంచనా వేశారు. కానీ ఆ అంచనాలన్నీ తప్పని నిరూపిస్తూ ఐదేళ్లు తిరగకుండానే పుత్తడి లక్షన్నర రూపాయలకు చేరువై ఆల్ టైమ్ రికార్డులు బద్దలు కొడుతోంది. మన దగ్గర పెట్టుబడి మార్గాల విషయానికొస్తే బంగారంతో పాటు భూమి కూడా ఉంది. ఎక్కువ మంది భారతీయుల దృష్టిలో ఉన్న పెట్టుబడి ఆప్షన్లు ఇవే. ఇక్కడ భూమిపై పెట్టుబడి బెస్ట్ ఆప్షన్ అయినా చిన్న మొత్తాలతో కొనుగోలుకు వెసులుబాటు ఉండడం సామాన్యుల్లో కనకాన్ని కింగ్ని చేస్తోంది. పాతికేళ్ల క్రితం పది గ్రాముల బంగారం ధర నాలుగు వేలు, అదే ఇప్పుడు పది గ్రాముల బంగారం ధర లక్షన్నర రూపాయలకు చేరువైంది. అంటే రెండు వేలవ సంవత్సరంలో ఐదు తులాలు బంగారం కొనుక్కుంటే ఇప్పుడు దాని విలువ ఏడున్నర లక్షల రూపాయల పైమాటే. రీసెంట్గా ఈక్విటీల్ని డామినేట్ చేసిన కనకం భవిష్యత్తులో ఇంకే రీతిలో పరుగులు పెడుతుందోనని ఊహించడం కూడా కష్టమే అంటున్నారు నిపుణులు. ఇక సుదీర్ఘకాలంగా బంగారంతో పోలిస్తే చిన్న చూపు చూస్తున్న వెండి తారాజువ్వలా దూసుకుపోతోంది. పసిడితో పోలిస్తే దాదాపుగా రెట్టింపు వేగంతో పరుగులు తీస్తోంది. దీంతో బంగారంపై పెట్టుబడి పెట్టేవారు కూడా కాస్త ఆగి వెండి వైపు చూసే స్థితి కనిపిస్తోంది. మొదటి నుంచి ధనికులు భూమిపై, మధ్యతరగతి బంగారంపై పెట్టుబడి పెడుతూ వచ్చారు. దీనికి ప్రధాన కారణం ఆదాయ స్థితిగతులే అనే వేరే చెప్పనక్కర్లేదు. తులం బంగారానికి ఈ రోజుకి లక్షన్నర రూపాయలు సరిపోతాయి. అదే కేజీ వెండి కొంటే రెండున్నర లక్షల రూపాయలు చాలు. కానీ భూమి కొనాలంటే మాత్రం కోటి రూపాయలు కావాలి. అంత డబ్బు ఒకేసారి మధ్యతరగతి వారి దగ్గర అందుబాటులో ఉండే అవకాశమే లేదు. అందుకే మిడిల్ క్లాస్లో ఇప్పుడు గోల్డ్ రష్ నడుస్తోంది. మొన్నటిదాకా భూమిని బంగారంగా భావించిన మధ్యతరగతి ఇప్పుడు నేరుగా బంగారంపైనే పెట్టుబడి పెట్టి కోటీశ్వర్లు కావచ్చనే అంచనాతో తమ పెట్టుబడి ప్రణాళికలు మార్చుకుంటున్నారు. అంతకు మించి వెండిపై పెట్టుబడి పెట్టి దండిగా లాభాలు ఆర్జించే దారులు వెతుకుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెంట్రల్ బ్యాంకులు బంగారం నిల్వలను క్రమంగా పెంచుకుంటున్నాయి. ఈ విషయంలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ చైనా ప్రపంచంలోని అన్ని సెంట్రల్ బ్యాంకుల కంటే ముందుంది. World Gold Council show data ప్రకారం గత నవంబర్లో ముప్పై ఏడు నెలల తర్వాత చైనా సెంట్రల్ బ్యాంక్ తన విదేశీ మారక నిల్వల కోసం బంగారాన్ని కొనుగోలు చేయడం ప్రారంభించింది. అప్పటి నుంచి మార్చి వరకు చైనా సెంట్రల్ బ్యాంక్ నూట ఇరవై టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. చైనా సెంట్రల్ బ్యాంక్ వద్ద మొత్తం బంగారం నిల్వ రెండు వేల అరవై ఎనిమిది టన్నులకు చేరుకుంది. సెంట్రల్ బ్యాంకుల బంగారం కొనుగోలు కేవలం చైనా సెంట్రల్ బ్యాంకు మాత్రమే పరిమితం కాలేదు.
ప్రపంచంలోని చాలా సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఈ ఏడాది జనవరి, ఫిబ్రవరిలో సెంట్రల్ బ్యాంకుల మొత్తం కొనుగోలు నూట ఇరవై ఆరు టన్నులుగా నమోదైంది. అలాగే ఇందులో చైనా సెంట్రల్ బ్యాంక్ ప్రధాన వాటాను కలిగి ఉంది. రెండు వేల ఇరవై మూడుకి ముందు రెండు వేల ఇరవై రెండు సమయంలో కూడా ప్రపంచవ్యాప్తంగా సెంట్రల్ బ్యాంకులు తమ విదేశీ మారక నిల్వల కోసం బంగారం కొనుగోలును పెంచాయి. సెంట్రల్ బ్యాంకులు రికార్డు స్థాయిలో పదకొండు వందల ముప్పై ఆరు టన్నుల బంగారం కొనుగోలు చేస్తుంది. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో కొనుగోలు చేసిన దానికంటే నూట యాభై రెండు శాతం ఎక్కువ. యాభై ఐదేళ్లలో సెంట్రల్ బ్యాంకులు చేసిన అతిపెద్ద కొనుగోలుగా ఇది చెప్పొచ్చు. ద్రవ్యోల్బణంతో పాటు కరెన్సీ విలువ పతనాన్ని తట్టుకుని నిలబడగలిగే ఏకైక సాధనం బంగారం. ప్రభుత్వాలు అనిశ్చితి, ఈక్విటీ మార్కెట్లలో కుదుపులు వంటి సందర్భాల్లో పెట్టుబడులు బంగారం వైపు మళ్లుతుంటాయి. అంతేకాదు, ప్రపంచంలో ఎక్కడైనా చెల్లుబాటు అయ్యే ఏకైక సాధనం బంగారం. అందుకే బంగారానికి అంత డిమాండ్. ఇక బంగారంపై పెట్టుబడి పెట్టడం ఎప్పుడైనా శ్రేయస్కరం అనేది మార్కెట్ నిపుణుల విశ్లేషణ. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ రెండు వేల పదిహేడు రిపోర్టు ప్రకారం భారతదేశంలోని ఇళ్లలో ఉన్న బంగారం దాదాపు ఇరవై నాలుగు వేల టన్నులు. దీని విలువ యాభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయల కన్నా ఎక్కువ. భారత్లో బంగారం వినియోగం ప్రపంచంలోనే అత్యధికంగా ఇరవై ఎనిమిది శాతం ఉంది. అంటే ప్రపంచంలో ఉన్న బంగారంలో ఇరవై ఎనిమిది శాతం భారత్లోనే ఉంది. బంగారం గురించి, దాని విలువ గురించి అందరికీ అవగాహన ఉంది. కానీ ఈ స్థాయిలో వెండి పరుగును మాత్రం నిపుణులు ఊహించలేదు. పైగా తేరుకుని అంచనాలు వేద్దామన్నా ఏ ఊహకి అందని విధంగా వెండి దూసుకుపోతోంది. ఇప్పటి వరకు బంగారానికంటే వెనుకబడ్డ వెండి ఇన్నాళ్ల కసి తీర్చుకునేలా నాన్ స్టాప్గా వెలుగులీనుతోంది.
ప్రస్తుత స్థితిగతుల్ని చూసినా, భవిష్యత్తు అవకాశాల్ని బేరీజు వేసినా ఎవ్వరికైనా అత్యుత్తమ పెట్టుబడి మార్గం పసిడే అనడంలో సందేహం లేదు. అలాగే చాలా కాలం తర్వాత జూలు విదిల్చి పుత్తడిని వెనక్కి నెట్టిన వెండిపై పెట్టుబడి మరిన్ని లాభాలు అందిస్తుంది అనడంలో కూడా సందేహం లేదు. ఈ రెండు లోహాల ధరలు పెరగడమే తప్ప తగ్గే స్థితి లేకపోవడం అన్ని వర్గాల్ని ఊరిస్తున్న అంశం.
వెండిలో ఇన్వెస్ట్ చేసిన వారికి ఏడాది కలిసొచ్చింది. కాకపోతే ఈ వెండి బ్రేకౌట్ దేనికి సంకేతం అన్నదే ఇక్కడ అసలైన ప్రశ్న. ఓవైపు ప్రపంచం మొత్తం ఎలక్ట్రిఫికేషన్ కోసం ఎదురుచూస్తుంటే మరోవైపు సప్లై తగ్గడం ఆందోళన కలిగిస్తోంది. వెండి కొత్త యుగంలోకి ప్రవేశించిందని చెప్పుకోక తప్పదు. ఇది విలువైన లోహంగా మారబోతోందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ప్రస్తుతం బంగారం, వెండిని కొనుగోలు చేయడానికి ఇదే సరైన సమయమా అని ఆలోచిస్తున్న వారికి నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. ఆభరణాల కోసమైతే ధరలు తగ్గే వరకు వేచి చూడకుండా అవసరమైనప్పుడు కొనుగోలు చేయడం లేదా విడతల వారీగా కొనడం మంచిది. పెట్టుబడి కోసమైతే గోల్డ్ ఈటీఎఫ్, సావరిన్ గోల్డ్ బాండ్ల ద్వారా పెట్టుబడి పెట్టడం శ్రేయస్కరం. కోటక్ సెక్యూరిటీస్, జేపీ మోర్గన్ రిపోర్ట్ల ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో బంగారం ఒక సురక్షితమైన పెట్టుబడిగా కొనసాగుతుంది. పోర్ట్ఫోలియోలో డెబ్బై శాతం బంగారం, ముప్పై శాతం వెండి ఉండేలా ప్లాన్ చేసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఆర్థిక నిపుణుల ప్రకారం బంగారం ధరలకు ఫెడ్ రేట్ కోతలు, కేంద్ర బ్యాంకుల బలమైన కొనుగోళ్లు, ఈటీఎఫ్లలో పెట్టుబడుల ప్రవాహం ప్రధాన ఆధారాలుగా నిలుస్తున్నాయి.
మరోవైపు వెండికి పారిశ్రామిక రంగాల నుంచి బలమైన డిమాండ్, సరఫరా లోటు కలిసి ధరలను పైకి నడిపిస్తున్నాయి. ముందు రోజుల్లో ధరలు హెచ్చుతగ్గులతో కొనసాగినా ఫెడ్ విధానాలు, డాలర్ కదలికలు, భౌగోళిక రాజకీయ పరిణామాలే బంగారం, వెండి మార్కెట్ దిశను నిర్ణయిస్తాయని విశ్లేషకులు భావిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రెండు విలువైన లోహాలకు బలమైన సంవత్సరం. బంగారం, వెండి ధరల అపూర్వమైన వృద్ధిని సాధించాయి. రెండిటి ధర ఏడాది పొడవునా పెరుగుతూనే ఉంది. ఇది ఇప్పటి వరకు అత్యధిక రాబడిని అందించిన సంవత్సరంగా నిలిచింది. పెట్టుబడి విషయానికొస్తే దీర్ఘకాలిక స్థిరమైన పోర్ట్ఫోలియోకు బంగారం ఉత్తమ ఎంపికని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా ఎస్ఐపీల ద్వారా బంగారంలో పెట్టుబడి పెట్టడం మంచి రాబడిని సంపాదించడానికి ఒక అద్భుతమైన మార్గం. అయితే వెండి మార్కెట్ అవకాశాల ఆధారంగా పెట్టుబడి వ్యూహంలో సరిపోకపోతే ఒకేసారి కాకుండా కాలక్రమేణా క్రమంగా చిన్న మొత్తాల్లో పెట్టుబడి పెట్టాలి. ధరల హెచ్చుతగ్గులను నిర్వహించడానికి పెట్టుబడిదారులు ఎస్ఐపీల ద్వారా క్రమంగా కొనుగోలు చేయడాన్ని పరిగణించొచ్చు. అయితే వ్యూహాత్మక ఏకమొత్త పెట్టుబడులు అనుకూలమైన మార్కెట్ అవకాశాలను సద్వినియోగం చేయొచ్చు. వెండిలో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఎస్ఐపి ద్వారా పెట్టుబడి పెట్టడం ఉత్తమం. వెండికి పారిశ్రామిక డిమాండ్ కొనసాగుతుంది. ఇది నిర్మాణాత్మక సమతౌల్యతను సృష్టిస్తుంది. దీని అర్థం వెండి ధరలు పెరుగుతూనే ఉంటాయి. వెండిలో పెట్టుబడి పెట్టడం ప్రయోజనకరంగా ఉంటుంది. వచ్చే ఏడాది కూడా ఈ రెండు లోహాల పరుగుకు బ్రేక్ పడకపోవచ్చని మార్కెట్ పండితులు భావిస్తున్నారు. ఎలా చూసుకున్నా తులం బంగారం మూడు లక్షలకు, కిలో వెండి ఐదు లక్షల రూపాయలకు చేరడం ఖాయంగా కనిపిస్తోంది. అమెరికాలో వడ్డీ రేట్లు ఇంకా తగ్గుతాయనే అంచనాలు, డాలర్తో క్షీణిస్తున్న రూపాయి మారకం రేటు, ఆరు ప్రధాన కరెన్సీలతో కొనసాగుతున్న డాలర్ మారకం రేటు పతనం, కొనసాగుతున్న అంతర్జాతీయ ఉద్రిక్తతలు, సురక్షిత పెట్టుబడిగా ఈ రెండు లోహాలకు ఉన్న పేరు, కేంద్ర బ్యాంకుల బంగారాన్ని పెద్ద ఎత్తున కొనుగోలు చేయడం, డిమాండ్కు తగ్గట్టుగా లేని ఉత్పత్తి, పసిడి వెండిని ఆకర్షణీయ పెట్టుబడి సాధనాలుగా మారుస్తున్నాయని చెప్పక తప్పదు. ఏడాది బంగారం వెండి అందించినంత భారీ స్థాయిలో మరే ఇతర పెట్టుబడులు మదుపరులకు లాభాలు పంచలేదు. అందుబాటులో ఉన్న ఏ పెట్టుబడి సాధనం కన్నా పసిడి వెండిపై పెట్టుబడులు సురక్షితమే కాదు, అత్యంత లాభాలు కూడా ఇచ్చాయి. మదుపుపై పెద్దగా అవగాహన లేని వాళ్ళు కూడా చాలా తేలిగ్గా పెట్టుబడి పెట్టే వెసులుబాటు ఉండడం బంగారం వెండి మార్కెట్పై మరింత క్రేజ్ పెంచుతోంది. డబ్బులు లేకపోయినా ఉన్నంతలోనే ఇది ఒక గ్రాము అయినా సరే బంగారమే కొనుక్కోవాలనుకుంటారు సామాన్యులు. అందులోనూ ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారానికి ప్రత్యామ్నాయమే లేదు. పెట్టుబడులు పెట్టడానికి స్టాక్ మార్కెట్లు, రియల్ ఎస్టేట్, బాండ్లు ఉన్నప్పటికీ స్టాక్ మార్కెట్లు ఎప్పుడు కుప్పకూలుతాయో తెలియదు. బాండ్లలో పెడితే ఎక్కువ రిటర్న్స్ రావు. రియల్ ఎస్టేట్లో పెట్టాలంటే చిన్న మొత్తాలు కుదరవు. అందరి దగ్గర పెద్ద మొత్తాలు ఉండవు. ఎక్కడ పెట్టుబడి పెట్టినా అవసరానికి వెంటనే చేతికి డబ్బులు వస్తాయన్న గ్యారంటీ లేదు. సో ఏ రకంగా చూసినా బంగారమే సురక్షితం. అందుకే బంగారానికి అంత డిమాండ్. బంగారం సురక్షితమే అనే సంగతి ఎప్పుడో తెలిసినా ఆర్థిక వ్యవస్థ ఒడిదుడుకుల్లో ఉన్నప్పుడు దాని విలువ మరింత పెరుగుతుంది. అంతా బాగున్నప్పుడు వంద నోటుకుండే విలువకు, డబ్బులకు కటకట ఉన్నప్పుడు దాని విలువకు భౌతికంగా ఏమీ తేడా ఉండదు. కానీ మనపై చూపే సానుకూల ప్రభావంలో చాలా తేడా ఉంటుంది. కష్టకాలంలో బంగారం తోడుంటే ప్రపంచాన్ని జయించొచ్చనే నమ్మకం మనతో ఉన్నట్టే అంటారు ఆర్థికవేత్తలు.
పైగా ఇప్పుడు కొనకపోతే ఇక దొరకదేమో అనే భావన కూడా పసిడికి డిమాండ్ పెంచేస్తుంది. అటు పెట్టుబడిదారులు కూడా తమ పెట్టుబడులన్నీ ఒక్కసారిగా బంగారం వైపు మళ్లించేస్తున్నారు. కానీ మొన్నటిదాకా బంగారం అత్యంత లాభదాయకం కంటే ఎంతమందికి అర్థమైందో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం బంగారం వెండి విలువ, దానిపై పెట్టుబడి పెడితే వచ్చే ప్రతిఫలం గురించి తెలియని వారు లేరంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. అంతగా సామాన్యుడికి కూడా బాగా అర్థమయ్యేలా, మనసుకు పట్టేలా ఈ రెండు లోహాలు ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్నాయి. అంతేకాదు, స్టాక్ మార్కెట్లు ఈక్విటీలను కూడా దాటేసి ఆ రంగంలో ఉన్న పెట్టుబడిదారుల్ని కూడా తమ వైపే ఆకర్షిస్తున్నాయి. ఏతావాతా కేంద్ర బ్యాంకులు, సాధారణ మధ్యతరగతి, కొత్తగా మార్కెట్ పెట్టుబడిదారులు ఇలా ముప్పేట దాడితో బంగారం వెండికి డిమాండ్ తారస్థాయికి చేరింది. దీనికి పారిశ్రామిక డిమాండ్ కూడా తోడై వెండి ఉజ్వలంగా వెలుగు నీలుతోంది. ఈ డ్రీమ్ రన్ ఇలాగే కొనసాగడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి.